హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియోలో అయితే బాసరకైతే వెళ్తున్నాము మా బాబుకి అక్షరాభ్యాసం చేపించడానికి. సో బాసర వెళ్ళే వాళ్ళకైతే అక్కడికి ఏం తీసుకెళ్ళాలి, అక్కడికి వెళ్ళాక మనం ఏం తీసుకోవాలి అనేది full details అయితే నేను చెప్తాను. సో మీరైతే వీడియో పూర్తిగా చూడండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ఇక్కడ మేమైతే మార్నింగ్ సిక్స్కి అలా బయలుదేరాము. మాకు వెళ్ళడానికి అయితే ఫోర్ అవర్స్ అయితే పట్టింది. ఇంకా ముందుగా గోదావరి స్నానానికి అయితే వెళ్ళాము. ఇంకా ఇక్కడ గోదావరి దగ్గర అమ్మవారి విగ్రహం అయితే ఉంటుంది. అక్కడ మనము దీపాలు అయితే వెలిగించవచ్చు, కానీ చాలా అంటే చాలా రేటు ఎక్కువ చెప్తున్నారు అక్కడ. ఇంకా తీసుకోక అయితే తప్పదు, మనం వెలిగించాలి అనుకుంటే మాత్రం తీసుకోవచ్చు. ఇంకా ఇక్కడ మా బాబుకి అయితే స్నానం అయితే చేపిస్తున్నాడు మా ఆయన. వాడైతే చేయనని మొండికేస్తున్నాడు. మేమైతే చేయలేదు స్నానం, జస్ట్ వాటర్ అయితే చల్లుకున్నాము. ఇంకా వాడికైతే స్నానం చేపిస్తున్నాము, అక్షరాభ్యాసం చేపించాలి కాబట్టి. ఇంక ఇక్కడ బోటింగ్ కూడా చేయొచ్చు. బోటింగ్ చేసే వాళ్ళు అయితే బోటింగ్ కూడా చేస్తున్నారు.
తలనీలాలు సమర్పించువారు కళ్యాణకట్ట ఘాటుకు ఎడమవైపున ఉంది. పవిత్రమైన గోదావరి నదిలో బట్టలు, డ్రాయర్లు, పూజా సామాగ్రికి సంబంధించిన పువ్వులు, ప్లాస్టిక్ కవర్.
అక్షరాభ్యాసం చేపించాలనుకున్న వాళ్ళైతే అక్షరాభ్యాసం కిట్లు ఇక్కడ గోదావరి దగ్గర దొరుకుతున్నాయి, అక్కడ టెంపుల్ దగ్గర కూడా దొరుకుతున్నాయి. అక్కడ ఇక్కడ సేమ్ కాస్ట్ అయితే ఉంది. ఇక్కడ పసుపు కుంకుమ బాక్స్లో వస్తే అయితే దానికి టూ ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకుంటున్నారు. ప్యాకెట్లో వస్తే మాత్రం అది టూ హండ్రెడ్ అంట. ఏదైనా పర్లేదు, అది బాక్స్లో వస్తుంది, ఇది ప్యాకెట్లో వస్తుంది, అంతే తేడా అయితే ఏముండదు. ఇందులో త్రీ స్లేట్స్ అయితే ఎక్కువ వస్తాయి మనము పంచిపెట్టడానికి. ఇంకా పెద్ద స్లేట్ ఏమో మన వాళ్ళకి అక్షరాభ్యాసం చేయించడానికి అయితే వస్తుంది. మొత్తం ఫోర్ స్లేట్స్ అయితే వస్తాయి. మనం ఇంటి దగ్గర నుండి కూడా తీసుకెళ్ళొచ్చు. ఎక్స్ట్రా ఏమైనా పంచిపెట్టాలనుకుంటే బుక్స్ కానీ పెన్స్, స్లేట్స్ తీసుకెళ్ళొచ్చు. అక్కడైతే చాలా కాస్ట్ ఉన్నాయి తీసుకోవాలనుకుంటే. సో ఇంటి దగ్గర నుండి అయితే తీసుకెళ్ళండి. ఇక్కడ పూల దండలు కూడా చాలా కాస్ట్ ఎక్కువే ఉంది. ఇంకా బయట నుండి అయితే తీసుకొచ్చుకోవచ్చు మనం. రెండు పూల దండలు అని చెప్తారు కానీ ఒకటి సరిపోతుంది, ఒకటి అమ్మవారికి అయితే వేయచ్చు. ఇంకా కొబ్బరికాయలు, పూల దండలు, స్లేట్స్ అన్నీ తీసుకొని అయితే మేము అక్షరాభ్యాసం చేపించడానికి అయితే వెళ్తున్నాము. అక్షరాభ్యాసం చేపించడానికి టికెట్ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంది, థౌజండ్ రూపీస్ అయితే ఉంది. ఆ థౌజండ్ రూపీస్ అయితే లోపల గర్భగుడి ముందు అయితే కూర్చోబెడతారంట. వన్ ఫిఫ్టీ రూపీస్ది అయితే బయట ఒక హాల్ ఉంటుంది, అందులో చేపిస్తారు.
ఈ టికెట్ మీదనైతే పిల్లలు వాళ్ళ పేరెంట్స్ అయితే మాత్రమే లోపలికి వెళ్ళాలి. మిగతా ఎక్స్ట్రా పర్సన్స్ ఉంటే మాత్రం వాళ్ళకి ఫిఫ్టీ రూపీస్ టికెట్ అయితే తీసుకొని వెళ్ళాలి. అలా ఎంతమంది ఉంటే అన్ని టికెట్స్ తీసుకొని అయితే వెళ్ళాలి. అక్షరాభ్యాసం చేపించాకైతే అక్కడ ఫొటోస్ తీసుకోవచ్చు. మళ్ళీ వాళ్ళు మనకి బయటకు వచ్చాకైతే ఇచ్చ ఇస్తారు. ఒక్క ఫోటోకి అయితే హండ్రెడ్ రూపీస్ అయితే ఉంటుంది. మేమైతే ఒక మొబైల్ అయితే సీక్రెట్గా అయితే తీసుకెళ్ళాము. మనం బయటే పెట్టి వెళ్ళాలి, లేకపోతే మన వెహికల్ ఉంటే వెహికల్లో పెట్టేసుకొని వెళ్ళాలి. సో మేమైతే ఒక మొబైల్ అయితే లోపలికి అయితే తీసుకెళ్ళాము. వాళ్ళైతే అంటే ఎక్కువ చెక్ చేయలేదు కాబట్టి ఆ ఒక మొబైల్ అయితే లోపలికి తీసుకెళ్ళి అట్లా అక్షరాభ్యాసం చేసేటప్పుడు కొంచెం చిన్నగా అట్లా కొంచెం కొంచెం అయితే వీడియో తీసుకున్నాము. ఇంకా ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఆ ఫోటో క్లిప్స్ కూడా యాడ్ చేస్తాను, చూడండి. దర్శనం అయిపోయాక బీజాక్షరాలు రాపిద్దామని అనుకున్నాము. కానీ అక్కడ పంతుల్ని అడిగితే అసలు బీజాక్షరాలు రాపించకూడదని చెప్పారు. చాలామంది అయితే రాపించుకుంటున్నారు బీజాక్షరాలు. సో మేము ఆ టెంపుల్లో ఉన్న పంతుల్ని అడిగితే అయితే అసలు బీజాక్షరాలు రాపించకూడదమ్మా అని చెప్పారు. ఇంకా అందుకనైతే మేము బీజాక్షరాలు అయితే రాపించలేదు. ఇంక ఇక్కడ ఫొటోస్ తీసుకొని దర్శనానికి అయితే మేము వెళ్తున్నాము. దర్శనం అయిపోయాక వేదవ్యాసుని గుహ దగ్గరికి కూడా వెళ్ళాము.
తీసుకున్నాక
ఇదేనా?
ఎటు?
మీరు మొత్తం పడాలి. చేస్తా.
ఎక్కడైతే మొక్కు కొడితే దాని దండేది.
ఓ ఆన్లో పెట్టిండు, ఆయన వేసుకుంటలేడు.
ముందు పోయి అక్కడ నిలబడాలి.
అలా.
దగ్గర ఏది ఉండదు.
ఏమో సార్, అంత గుర్తుకులేదు. అమ్మ నీకు అంచేత పెట్టి అది ఐస్ క్రీమ్ ఇటు. అంటే ఒకసారి తువాలు ఇవ్వరి. తువాలు ఇటు చేస్తాం ఒకసారి. ఇవి చూడు.
అంటే
మొక్కురు జల్లి కానీ నడవరు మొక్కు మొక్కు.
అవన్నీ పట్టుకురారి మరి పలుకావా పోయి.
చక్కెర.
అక్కడ.
ఇక పోతున్నాం అంతే ఇక.
అయిపోయింది, పోతాను. ఇంకేం ఏముంది, మంచిగానే లోపల పెట్టి ఫ్రీ అని చెప్పి అన్ని రేట్ ఎక్కువ పెట్టింది.
ఏంది ఫుల్ రేట్లు ఉన్నాయి.
దేవుడు.